మాకు నేర్పించమని, మాతో మాట్లాడమని యేసు పరిశుద్ధ నామమును బట్టి అడుగుచున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. అందరికీ నా వందనాలండి. ఈ యొక్క డెబ్బై రెండవ కీర్తన మనం స్టార్టింగ్లో మనం చూసినట్లయితే సొలొమోను రాసిన కీర్తన అని ఉంటుంది. కానీ ఈ యొక్క వచనములు మొత్తం అన్నీ మనం చదివినప్పుడు, అలాగే లాస్ట్లో కూడా మనం చదువుకున్నాం కదా, ఇప్పుడు సిస్టర్ చదివి వినిపించారు, విజయ సిస్టర్, యెషై కుమారుడకు దావీదు ప్రార్థనలు ముగిసెను. కానీ స్టార్టింగ్లో చూస్తే సొలొమోను కీర్తన అని ఉంటుంది. అంటే ఎవరు రాశారు, ఇద్దరు రాశారా లేకపోతే ఒకరు రాశారా అదే అనేది నాకైతే అంత క్లియర్గా తెలియదు. కానీ వాక్యం చదువుతున్నప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే, తన కుమారుడిని రాజుగా అభిషేకించిన తర్వాత సో దావీదు, సొలొమోను తండ్రి అయిన దావీదు గారు ప్రార్థన చేస్తున్నారు దేవునికి, దేవా నా నా కుమారుడు చేయబో రాజ్య పరిపాలన ఎలా ఉండాలి, సో ఈ విధంగా నువ్వు తనకి తోడుగా ఉండి తనకి జ్ఞానము దయచేసి చక్కని న్యాయమైన పరిపాలన ప్రజలందరికీ ఇచ్చేలాగిన నా కుమారుడిని నిలబెట్టుకొని సన్ని నీ యొక్క రాజ్యంలో అని దావీదు దావీదు గారు ప్రార్థన చేస్తున్నారు. అట్ the same time మొదటి రాజుల గ్రంథం మూడో అధ్యాయం ఐదో వచనం నుండి తొమ్మిదో వచనం పదో వచనం వరకు మనం చూస్తే సో సొలొమోను గారు ప్రార్థన చేసినట్లు ఉంటుంది. అంటే సొలొమోను గారు అడుగు, దేవుడు ఐదో అధ్యాయంలో ఐదో వచనంలో చూస్తే ఆ స్వప్నమందు సొలొమోనుకు యెహోవా ప్రత్యక్షమే. ఒకసారి చదువుతారా సిస్టర్? మొదటి రాజుల గ్రంథము మూడో అధ్యాయము ఐదో వచనం.
గిబియోనులో యెహోవా రాత్రివేళ స్వప్నమందు సొలొమోనునకు ప్రత్యక్షమై, నేను నీకు దేనినిచ్చుట నీకు ఇష్టమో దాన్ని అడుగుమని దేవుడు అతనితో సెలవీయగా.
Okay sister, thank you. అంటే స్వప్నమందు యెహోవా సొలొమోనుకు ప్రత్యక్షమే అడుగుతున్నారు. రాజ్యం ఇచ్చేశారు ఆల్రెడీ, ఆయన రాజు కదా, సో అన్నీ ఆయన కలిగి ఉన్నాడు. జనరల్గా మనకు అందరికీ తెలుసు సొలొమోను గారు మంచి జ్ఞాని, మంచి జ్ఞానం కలిగిన వాడు. సో అయినప్పటికీ దేవుడు అడుగుతున్నాడు, రాజ్యం ఇచ్చాను, ఇంకా ఏం కావాలి, బంగారం కావాలి, ఏం కావాలి, ఏది ఏం అడుగుతాడని సొలొమోను గారిని యెహోవా అడిగినప్పుడు ఒక తొమ్మిదో వచనం చదువుతారు సిస్టర్.
ఇంత గొప్పదైన నీ జనమునకు న్యాయము తీర్చగలవాడు ఎవడు? కాబట్టి నేను మంచి చెడ్డలు వివేచించి నీ జనులకు న్యాయం తీర్చినట్లు నీ దాసుడైన నాకు వివేకము గల హృదయము దయచేయుము.
Okay sister, thank you so much. So ఇంత గొప్పదైన ఈ నీ జనానికి న్యాయం తీర్చగల సామర్థ్యత, అంతటి జ్ఞానమును నా దగ్గర లేదు. సో నీ యొక్క వివేచన జ్ఞానమును నాకు దయచేస్తే నేను ఇక వీరికి న్యాయం తీర్చి పరిపాలన చేయడానికి చేయగలుగుతానని ఈ నీ దాసుడనైనా, అంటే నేను రాజుని కదా అనే యొక్క గర్వం కూడా సొలొమోనులో కనపడట్లేదు. దేవుడు అడిగారు కదా, సో ఇంకా వేరే వేరే రాజ్యాలు అడుగుదాము, లేదంటే బంగారం అడుగుదాం, లేదంటే ఏది అడుగుదామని అని అనుకోలేదు. కానీ ప్రజలకు ఏ విధంగా న్యాయం తీర్చి ఒక రాజ్య పరిపాలన చేయాలనేసి జ్ఞానం ఇమ్మని, వివేచన బుద్ధి కలిగి పరిపాలించే జ్ఞానాన్ని దయచేయమని సొలొమోను గారు ప్రార్థన చేసినట్లుంటది. సో నీ ఈ గ్రంథంలో నేను అదే చదివానండి. సో మనం కూడా పిల్లల కోసం తల్లిదండ్రులుగా మనం కూడా ప్రార్థన చేస్తూ ఉంటాము. సో దీన్ని బట్టి మనకు అర్థం, నాకు అర్థమైంది ఏంటంటే, సో తల్లిదండ్రులు ప్రార్థన చేస్తారు అఫ్ కోర్స్ మన కోసం. సో పిల్లల కోసం మనం ప్రార్థన చేస్తాం కదా, పిల్లలు కూడా వాళ్ళ కోసం వాళ్ళు ప్రార్థన చేసుకోవాలి. సొలొమోను గారు కూడా తన కోసం తను ప్రార్థన చేసుకుంటున్నారు, దేవుడి దగ్గర అడుగుతున్నాడు తనకేం కావాలని. సో నాకు ఇంత శక్తి, నేను మహారాజుని అని తన శక్తిని, తన బలాన్ని, తన జ్ఞానాన్ని నమ్ముకోలేదు, కానీ దేవుని జ్ఞానం కొరకు ఎదురు చూస్తున్నాడు. అలాగే ఇక పిల్లలు కూడా, సండే స్కూల్ పిల్లలు కానీ ప్రతి ఒక్కరు కూడా దేవుని జ్ఞానం కొరకు ఎదురు చూసి ఆయన సన్నిధిలో అడుగువారుగా ఉన్నప్పుడు ఆయన మన కోరికలను తీర్చి మనకు సమీపంగా ఉండే దేవుడై ఉన్నాడు. ఏ విధంగా అయితే దావీదు గారి ప్రార్థన ఆలకించి తన కుమారునికి జ్ఞా-, రాజ్యం ఇచ్చి మంచి జ్ఞానం ఇచ్చాడో, సో నాకైతే ఇది అర్థమైందండి. సో మొదటి వచనం చూసినట్లయితే, దేవా రాజునకు నీ న్యాయ విధులను, రాజకుమారికి నీ నీతిని తెలియజేయము. నీతిని బట్టి నీ ప్రజలకును న్యాయ విధులను బట్టి శ్రమనందిన వారికిని అతని న్యాయము తీర్చుము. ప్రార్థన చేస్తున్నారు కదండి. అంటే ఏ విధంగా న్యాయం తీర్చాలి? జనరల్గా ఇప్పుడున్న పరిస్థితుల్లో పొలిటికల్గా కానీ ఏదైనా మనం చూసినట్లయితే న్యాయం ఎర-, ఎవరికి జరుగుతుందండి? యాక్చువల్గా నాకు తెలిసినంత వరకు మనందరికీ తెలుసు, డబ్బులున్న వాళ్ళకి లేదంటే పలుకుబడి ఉన్న వాళ్ళకే జరుగుతుంది. కానీ ఇక్కడ దావీదు గారు కానీ సొలొమోను గారు కానీ ఏ విధంగా న్యాయం తీర్చాలంటే బీదలకి, వాళ్ళకి కావాలి న్యాయము, అవసరతలో ఉన్న వారికి కాదు. సో శ్రమల్లోని ఇబ్బందిలో ఉన్న వారికి కదా న్యాయం కావాలని చెప్పి అటువంటి న్యాయ విధులను నా కుమారునికి నేర్పమని ఇక్కడ ప్రార్థన చేస్తున్నట్టు, ఆ, చూడొచ్చు. రెండో వచనం, మూడో వచనం చూస్తే, నీతిని బట్టి పర్వతములను చిన్న కొండలను ప్రజలకు నెమ్మది పుట్టించును. నేను అనుకున్న నీతిని బట్టి పర్వతం, పెద్ద పెద్ద సమస్యలైనా చిన్న చిన్న సమస్యలైనా న్యాయముగా ఉన్నప్పుడు అవేమి దేవుడు మన న-, ఏ సమస్య కూడా మన దగ్గరికి రాకుండా ఉంటాయని, ఆ, నాకు అర్థమైందండి. ఐదో వచనం అంటే ఈ యొక్క పంతొమ్మిది వచనాలు ఉన్నాయి. ఇంత స-, ఇంత నాకు వివరించడానికి సమయం ఉండదు. నేను ఇంత యాక్చువల్గా ఆయన చెప్పాలి, లాస్ట్ మినిట్లో ఆయన, ఆ, నాకు చెప్పమని చెప్పారు. సో నేను జస్ట్ కొద్దిగా చదివానండి. సో ఏడవ వచనం చూసినట్లయితే, అతని దినములలో నీతిమంతులు వర్ధిల్లుదురు, చంద్రుడు లేకపోవు వరకు క్షేమాభివృద్ధి కలుగును. సముద్రము నుండి సముద్రం వరకు, యూఫ్రటీసు నది మొదలుకుని భూదిగంతముల వరకు అతడు రాజ్యము చేయును. ఈ యొక్క ఇది చదివినప్పుడు ఓన్లీ సొలొమోను గారి రాజ్యము ఆయన న్యాయంగా పరిపాలించాలి అనేది కాకుండా మన కొరకు ఒక కోటలోనూ రాజ రాజుగా కాకుండా పశువుల పశువుల శాలలో దీనుడిగా ఒక మాదిరిని చూపించడానికి మన కొరకే వచ్చిన యేసు ప్రభు మరలా తిరిగి రాబోతున్నారు. ఆయన కూడా నీతి రాజ్యము, సో నీతి పరిపాలన చేస్తారు కదండి మనకి. సో మన నిత్య ఆయన నిత్య రాజ్యంలో మనం ఉండాలంటే మనం కూడా నీతిగా ఉండాలి. మన నీతిని మన విశ్వాసాన్ని మనం కాపాడుకుంటూ ఆయన చేయబో నీతి అంటారు. దేవుడు నిజంగా మొరపెట్టే వారికి సమీపంగా ఉంటారు. అలాగే నీతిని బట్టి ఆయన క్రియలను జరిగించే వారికి ఆయన సమీపంగా ఉండి ఆయన వారిని దీవించి ఆశీర్వదించి దేవుడు అయ్యున్న మన దేవుని మనం కలిగి ఉన్నాం. కాబట్టి ఈ యొక్క లోకంలో అనేకమైన టెంప్టేషన్స్ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా టూర్కి వెళ్తాము, మేబీ జెంట్స్కి కూడా ఆఫీస్లో ఉంటారు, కొలీగ్స్ ఉంటారు. సో కొన్ని కొన్ని అనుకోని పరిస్థితులు సరే పర్లేదు అని, కానీ వాటి నుండి మనం తప్పించుకుని మనం నీతిగా న్యాయంగా ఉన్నప్పుడే దేవుని రాజ్యంలో కానీ ఆయన కుమారులు అనిపించుకొని కానీ యోగ్యంగా ఉంటామని సో ఈ వాక్యం చదివినప్పుడు నాకు అర్థమైందండి. అంటే దావీదు గారు ఇక్కడ ఏ విధంగా ఆ యొక్క న్యాయ రాజ్యము ఏ విధంగా తీర్చాలి, తీర్పు ఏ విధంగా ఉండాలి, సో అలా ఉన్నప్పుడు రాజు ఏ విధంగా దీవింపబడతారంటే తర్షీషు పదో వచనంలో చూస్తే తర్షీషు రాజుల ద్వీపములు రాజులు కప్పము చెల్లించెదరు. అంటే ఈయన ఎవరికి పన్ను ట్యాక్స్ కానీ పన్ను కానీ ఏమీ చెల్లించవసరం లేదు. అంటే చాలా వాక్యంగా మనము దేవుని ఆశ్రయించిన మనల్ని అప్పు ఇచ్చేవారిని కానీ కానీ అప్పు తీసుకునేవారిగా దేవుడు మనల్ని ఎప్పుడూ ఉంచడు కదా, అంతటి ఆశీర్వాదం. సో సముద్రములు సముద్రములు సముద్రం దేవుని రాజ్యం చూసారా. సో ఆ ప్రపంచం ఈ విశ్వమంతా ఆయనదే, దాన్ని పరిపాలించే దేవుడైన మనం మన దేవుణ్ణి మనం కలిగి ఉన్న మనము నీతి న్యాయములతో ఉంటే ఆయన రాజ్యవారసులంగా ఉంటామని యొక్క వాక్యం నాకైతే అర్థమైందండి. దేశములను పర్వత శిఖరముల మీది సస్య సమృద్ధి కలుగును, దాని పంట లెబానోను వృక్షము వలె తాండవమాడును, నేల మీది పచ్చిక వలె పట్టణస్థులు తేజరిల్లుదురు. నీతి సరైన పరిపాలన ఉందనుకోండి, మనం కూడా ఈ లోకంలో ఉన్న మనం కూడా మంచి పరిపాలన ఉన్నప్పుడు ఏ ఏ గొడవలు ఏమీ లేకుండా అందరూ హ్యాపీగా ఉంటారు. సో ఏ విధమైన ఇబ్బందులు ఉండకూడదు. అదే పచ్చికతో పోలుస్తున్నారు కదా మనుషులు మనుషుల్ని. నేల మీద పచ్చిక వలె పట్టణస్థులు తేజరిల్లుదురు. అంటే నా కుమారుని రాజ్ పరిపాలనలో ప్రజలందరూ అంత సంతోషంగా ఉండాలని దావీదు గారు కూడా కోరుకుంటున్నారు. అతను బట్టి మనుషులు దీవింపబడాలి అని చెప్పి నన్ను బట్టి మనుషులు దీవింపబడాలి. సో ఇప్పుడు పాస్టర్ గారు కూడా చెప్తారు కదా, మనం చర్చకు వస్తున్నాము వెళ్తున్నాము, అలాగే కాకుండా మనము మాదిరికరంగా ఉంటున్నామా, మన ప్రవర్తన ద్వారా ఎవరైనా దేవుని సన్నిధిలోనికి తేగలుగుతున్నామా అని. ఇక వచనం పదిహేడవ వచనం లాస్ట్లో ఉంది కదండి, అతనిని బట్టి మనుషులు దీవింపబడుదురు, అన్యజనులందరూ అతడు అతడు ధన్యుడని చెప్పుకొందరు. అంటే ఒక మన క్రియలు కూడా, ఓకే ఈవెన్ మీ, నేను ఇక్కడ నుంచున్నాను కానీ నేను కూడా మన పాత్ర కదా, నేను కూడా నా క్రియలు నా క్రియలను బట్టి పక్కవారు దేవుని దగ్గరకు దేవుని విశ్వాసం బిలీవర్స్ ఇలా ఉంటారా, దేవుని నమ్ముకున్న వారు ఎలా ఉంటారా అని మన క్రియలు అంటే బీదల్ని లేదంటే కొంచెం ఎవరినైనా కనికరించుటలో కానీ, క్షమించుటలో కానీ, ఇచ్చుటలో కానీ, దేవుని సన్నిధిలో ముందుండుటలో కానీ, ముందున్నప్పుడు దేవుని ఆశీర్వాదాలు పొందుకునే వారం కానీ మాత్రమే కాకుండా సో దేవుని మరి ఒకరికి మనం ప్రతిబింబంగా ఉండే దేవుని కుమారులని ప్రత్యేకింపబడిన వారముగా ఉంటామని ఈ యొక్క వచనం ద్వారా నాకు అర్థమైంది. సో లాస్ట్లో దావి యొక్క దావీదు గారు అంటున్నారు, ఇస్రాయేల్ దేవుడైన ఇస్రా యెహోవా ఇస్రాయేల్ యొక్క దేవుడు స్తుతింప స్తుతింపబడును గాక, ఆయన మాత్రమే ఆశ్చర్యకార్యములు చేయువాడు, ఆయన మహిమగల నామము నిత్యము స్తుతింపబడును, సర్వభూమియు ఆయన మహిమతో నిండి ఉండును గాక. ఆమేన్. ఇక్కడ స్తుతి చెల్లిస్తున్నాను. చాలా కీర్తనలు, ప్రతి కీర్తనలో కూడా దేవుడు దావీదు గారి కీర్తనలో మనం చాలా మటుకు చూసినప్పుడు ఆయన ఆశ ఆశ్రయం కోరుతూ ప్రార్థన చేస్తారు. సో ఆయన ఏ విధంగా తప్పించాలో కూడా అడుగుతారు, ఆయన పరిస్థితులు దేవుడితో చెప్పుకుంటారు. అలాగే స్తుతి స్తుతి ఎప్పుడూ ఉంటుంది కదండి ఆయన కీర్తనలో. మనం కూడా నిత్యము ప్రతి సిచ్యువేషన్లోనూ, శ్రమ కలిగినప్పుడు, సంతోషం కలిగినప్పుడు, ఆనందంలోనూ దుఃఖంలోనూ కూడా ప్రతి సమయమందును ఆయనే మన మనకి సో ఆయన మాత్రమే ఆశ్చర్యకార్యములు చేయవాడు, ఆయనకే మహిమ, ఆయనకే స్తుతి అని మనం చెల్లి అని మన హృదయంలో మనము ధ్యానం చేసుకుని నమ్మి ఆయన్ని స్తుతించినప్పుడు వచ్చే శ్రమ ఏది కూడా ప్రతి ఎంత పెద్ద సమస్య అయినా చిన్న సమస్యగా మనం దగ్గర నుండి పారిపోతుంది. సర్వభూమియు ఆయన మహిమతో నిండి ఉండును గాక. అవును, అటువంటి దేవుని మనం కలిగి ఉన్నాము, ఆయన మహిమ కలిగిన దేవుని మనం కలిగి ఉన్నాము. Thank you so much అండి, అవకాశం ఇచ్చిన బ్రదర్కి ప్రత్యేక వందనాలు. నేను చెప్పిన మాటలు ఏదైనా తప్పు ఉంటే క్షమించమని కోరుతూ నా మాటలు ముగిస్తున్నాను. Thank you so much.